మనం మనమందరం కష్టపడి సంపాదించిన డబ్బు. దాని విషయంలో మన ముందు రెండే దారులుంటాయి. ఒకటి, దాన్ని భద్రంగా దాచుకోవడం. రెండు, అది పెరిగేలా చూడటం. చూడ్డానికిది చిన్న ప్రశ్నే, కాని దీని వెనక మన కలలు, మన బాధ్యతలు, మన భయాలు అన్నీ అన్నీ దాగి ఉన్నాయి. సో ఇది కేవలం డబ్బు గురించిన నిర్ణయం కాదు, ఇది మన భవిష్యత్తు గురించిన ఒక యుద్ధం. మన మనసులో ప్రతిరోజూ ఈ యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఒకవైపు భద్రత, ఉన్నది చాలు, అనవసరమైన రిస్క్ వద్దు అని మనల్ని ఆపుతూ ఉంటుంది. మరోవైపు ఎదుగుదల, ఇలాగే ఉంటే రేపు ఎలా, భవిష్యత్తేంటి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నిజానికి మనకు రెండూ కావాలి, కాని డబ్బుకి మాత్రం ఏదో ఒకదారే తెలుసు. మరి ఆ దారి ఏదో ఈరోజు తేల్చుకుందాం. సరే, మొదటగా మనందరికీ బాగా తెలిసిన, మన పెద్దవాళ్లు మనకు నేర్పిన మొదటి పాఠం ఫిక్స్డ్ డిపాజిట్ గురించి మాట్లాడుకుందాం. ఆ ఫీలింగ్, ఆ అనుభూతి మనందరికీ తెలుసు. బ్యాంకుకెళ్ళి పాస్బుక్ అప్డేట్ చేయించుకున్నప్పుడు అందులో అంకెలు చూసి అబ్బా, నా డబ్బు భద్రంగా ఉంది అనిపించే ఆ ప్రశాంతత, అది మాటల్లో చెప్పలేని ఒక ధైర్యం, ఒక నమ్మకం. మన అమ్మానాన్నలు, మన తాతయ్యలు వాళ్ళు మన మంచి కోరి చెప్పే మొదటి మాటే ఇదే. ఇందులో వాళ్ల ప్రేమ, మన భవిష్యత్తు మీద వాళ్లకున్న ఆందోళన అన్నీ కనిపిస్తాయి. వాళ్ల దృష్టిలో నష్టపోయే అవకాశం లేనిదే అసలైన ఉత్తమమైన పెట్టుబడి.
కానీ ఒక్క నిమిషం, ఈ భద్రత వెనుక మనం గమనించని ఒక ఖర్చు దాగి ఉంది. కంటికి కనిపించని ఒక నష్టం జరుగుతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఒక్క క్షణం ఆలోచించండి. FD అంత సేఫ్ అయితే మరి మన డబ్బు విలువ ఎందుకు తగ్గుతోంది? పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి, పిల్లల స్కూల్ ఫీజులు రెట్టింపవుతున్నాయి, మన ఖర్చులన్నీ పెరుగుతున్నాయి. కానీ మన FD వడ్డీ రేటు మాత్రం దశాబ్దాలుగా దాదాపు అక్కడే ఉంది. ఎందుకిలా? ఈ గ్రాఫ్ను కొంచెం జాగ్రత్తగా చూడండి. ఈ పసుపు రంగు గీత ద్రవ్యోల్బణం, అంటే మన ఖర్చుల పెరుగుదల. ఈ నీలం రంగు గీత మన FD వడ్డీ రేటు. చూసారా తేడా? మన ఖర్చులు ఆకాశంలో ఉంటే మన సంపాదన మాత్రం నేలమీదే నడుస్తోంది. అంటే మనం పరుగెడుతున్నామనుకుంటున్నాం, కాని నిజానికి ఉన్న చోటే ఉండిపోతున్నాం.
అంటే లెక్క ప్రకారం మనం సంపాదించడం లేదు. ప్రతి సంవత్సరం మన డబ్బు విలువలో సుమారుగా రెండు పాయింట్ ఐదు శాతం కోల్పోతున్నాం. భద్రత, సేఫ్టీ అనే ఒక భ్రమలో మనం నెమ్మదిగా పేదరికం వైపు వెళుతున్నాం. ఇది చాలా కీలకమైన విషయం.
అయితే సమస్య కేవలం బయట ద్రవ్యోల్బణంలోనే లేదు. అసలు సమస్య మన లోపల, మన ఆలోచన విధానంలో కూడా ఉందే. మన మెదడు మనల్ని ఎలా తప్పుదారి పట్టిస్తుందో చూద్దాం.
మనందరి మెదడు ఒకేలా పనిచేస్తుంది. దానికి నష్టాన్ని భరించడం అస్సలు ఇష్టముండదు. అందుకే ఎక్కువ లాభం వచ్చే అవకాశమున్నా సరే నష్టం లేని మార్గాన్నే ఎంచుకుంటుంది.
ఆ గ్యారంటీ అనే ఒక్క మాట వినగానే మన మెదడు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతుంది. ఈ భయమే మనల్ని ఎదుగుదలకు దూరం చేసే అసలైన ఉచ్చు. సైకాలజీ ప్రకారం పది రూపాయలు సంపాదించినప్పుడు మనకు కలిగే సంతోషం కన్నా పది రూపాయలు పోగొట్టుకున్నప్పుడు కలిగే బాధ చాలా చాలా ఎక్కువ. ఈ ఒక్క కారణం చాలు మనలో చాలామంది ఎదుగుదల కన్నా భద్రతకే మొదటి ప్రాధాన్యత ఇవ్వడానికి. కాబట్టి అసలు సమస్య మార్కెట్ రిస్క్ కాదు. ఆ రిస్క్ గురించి మన మనస్సులో మనం అల్లుకున్న భయానకమైన కథలు. మనం ఆ కథలను మార్చగలిగితే మన ఆర్థిక భవిష్యత్తును కూడా మార్చగలం. సరే, ఇప్పటివరకు సమస్యను చూశాం. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. ఈ గందరగోళాన్ని మొత్తం తొలగించే ఒకే ఒక్క సరళమైన సింపుల్ నియమం ఉంది. సమాధానం చాలా చాలా సింపుల్. FD మన డబ్బుని ఈ రోజు కాపాడుతుంది. అదే Mutual Fund దేశంలోని పెద్ద పెద్ద కంపెనీలలో మన డబ్బును పెట్టి వాటి ఎదుగుదలలో మనకు వాటా ఇస్తుంది. అంటే అది మన రేపటిని నిర్మిస్తుంది. సో మీ అవసరమేంటి? తక్షణ భద్రత లేక దీర్ఘకాలిక ఎదుగుదల? ఈ ఒక్క ప్రశ్నతోనే సగం గందరగోళం తొలగిపోతుంది. దీన్ని మరోలా చూద్దాం. డబ్బు ప్రయాణానికి రెండు దారులున్నాయి. ఒకటి FD రోడ్. ఇది ఎలాంటి మలుపులు లేకుండా సాఫీగా ఉంటుంది. కానీ గమ్యం చాలా దగ్గరలోనే ఉంటుంది. రెండోది ఎంఎఫ్ రోడ్. ఇది మొదట్లో కొంచెం గతుకులుగా ఉన్నా సుదూర ప్రయాణంలో మిమ్మల్ని ఎంతో ఎత్తుకు తీసుకెళ్తుంది. ఎందుకంటే ఆ దారిలో చక్రవడ్డీ అనే ఒక మ్యాజిక్ పనిచేస్తుంది. అంటే సంపాదించిన దానిమీద కూడా మళ్లీ సంపాదిస్తూ మీ డబ్బు దానంతటదే పెరుగుతూ పోతుంది. ఈ వాక్యం చాలా ముఖ్యం. FD మిమ్మల్ని ఈరోజు రక్షిస్తుంది, నిజమే. కాని మీ భవిష్యత్తుని ఎవరు రక్షిస్తారు? ద్రవ్యోల్బణం అనే రాక్షసి నుండి మీ రేపటిని ఎవరు కాపాడుతారు? సరే, చివరిగా ఈ జ్ఞానాన్ని ఆచరణలో ఎలా పెట్టాలో చూద్దాం. గుర్తుంచుకోండి, మీ డబ్బు మీ లక్ష్యాలు కాబట్టి నిర్ణయం కూడా మీదే అయ్యుండాలి. ఎవరైనా చెప్పినప్పుడు కాదు, మీకు మీరే ఈ మూడు ప్రశ్నలు వేసుకోండి. ఒకటి, నాకు ఈ డబ్బు ఎప్పుడు కావాలి? రెండు, దేనికోసం కావాలి? మూడు, మార్కెట్లో వచ్చే ఒడిదొడుకులను చూసి నేను తట్టుకోగలనా? ఈ ప్రశ్నలకు వచ్చే సమాధానాలే మీ పెట్టుబడి మార్గాన్ని నిర్దేశిస్తాయి. ఇది ఒక సింపుల్ గైడ్ అంతే. రెండేళ్లలోపు అవసరాలకు అంటే అత్యవసర నిధికి FD సరైనది. ఐదేళ్ల లక్ష్యాలకు అంటే కార్ కొనడం లాంటి వాటికి హైబ్రిడ్ ఫండ్స్. అదే పదేళ్లకి మించిన పిల్లల చదువు, పదవీ విరమణ వంటి పెద్ద కలలకు Mutual Funds మాత్రమే సరైన మార్గం. చూసారా, మీ లక్ష్యం యొక్క కాలపరిమితిని బట్టి మీ పెట్టుబడి మార్గం అదే నిర్ణయిస్తుంది. కాబట్టి దయచేసి గుర్తుంచుకోండి, ఎఫ్డీనా మ్యూచువల్ ఫండా అనే ఎంపిక భయం ఆధారంగా చేసుకోకూడదు. మీ లక్ష్యం యొక్క కాలపరిమితి, మీ టైంలైన్ ఆధారంగా చేసుకోవాలి. ఆ స్పష్టత ఒక్కసారి వచ్చిందంటే భయం దానంతట అదే తొలగిపోతుంది.
చివరగా ఒక్క మాట. మన రిస్కును తప్పించుకోవాలని చూస్తే తెలియకుండానే ఎదుగుదలను కూడా దూరం చేసుకుంటాం. కొన్నిసార్లు మనం భద్రత అనుకునేదే అతి పెద్ద రిస్క్ కావచ్చు. నిజమైన భద్రత ఎదుగుదలలోనే ఉంది. ఆలోచించండి.